హాయ్ అండి, welcome to our channel Bhanu Ramlux. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అబ్బా. సో ఇవాళ అయితే సండే, ఇంకా హ్యాపీ సండే అనమాట. ఇంకా అందరికైతే హ్యాపీ సండే. ఇంక ఈరోజు ఏమీ లేదు, సో ఈ విధంగా అయితే రెడీ అయ్యాము. సో ఇంకా వంట చేస్తున్నాను అనమాట. ఇంక ఇల్లు కూడా తడుగుడ పెట్టేసాము. సో మాపైతే అయిపోయింది. ఇంకా చిన్న అంటే మార్నింగ్ టిఫిన్ చేసినవి ఇంకా బయట పెట్టేశాను. ఇంక ఇల్లు కూడా క్లీన్ అయిపోయింది. సో ప్రేయర్కి వెళ్ళి రాగానే ఇంకా వంట చేస్తున్నాను అనమాట. వంట అయితే చేస్తున్నాను అనేది చూపిస్తాను. ఏమీ లేదండి, పప్పు అయితే చేస్తున్నాను. సండే కదా, ఏంటి నాన్ వెజ్ కాదా, పప్పు వండుతున్నావు ఏంటి అంటున్నారా? సో రేపైతే ఇంకా మా బుడ్డోడు బర్త్డేగా ఇంకా అప్పుడు తినొచ్చులే అనేసి, నాన్ వెజ్ అప్పుడు వండుకోవచ్చులే అనేసి ఇంకా సో ఈరోజు పప్పు అయితే చేస్తున్నాను అనమాట. వాళ్ళ వ్లాగ్ వచ్చేసి ఇంకా కొంచెం మా చిన్నబాబుకి అయితే డ్రెస్ తీసుకోవాలనుకుంటున్నాము. ఇంకా shopping అయితే చేయాలి ఈవినింగ్ అయితే. సో ఏం కొంటున్నాము ఏంటి అనేది ఇంక ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకుని చూ చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఇంకా మా బుడ్డోడికైతే ఇంకా డ్రెస్ అయితే కొనలేదు. ఇంకా నిన్న ఫ్రైడేనో సాటర్డేనో వెళ్దాం అనుకున్నాము. ఇంకా మా పెద్ద బాబుకి అయితే ఫీవర్ అనేసి ఇంకా వెళ్ళలేకపోయాము. ఈరోజు సండే కదా. ఇంకా నిన్న ఈవినింగ్ తగ్గిపోయింది వాడికి ఫీవర్ అయితే, నార్మల్గానే ఉన్నాడు. ఇంకా లంచ్ చేసి మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా వాడికి పుట్టినరోజు డ్రెస్ కొనడానికి అయితే వెళ్తున్నాము మధ్యాహ్నం నుంచి అయితే. సో ఆ వ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది. ఈ వ్లాగ్లో అయితే తప్పకుండా చూడండి. ఏ డ్రెస్ తీసుకుంటున్నాము, ఎలాంటివి తీసుకుంటున్నాము, అసలు ఎంతలో తీసుకుంటున్నాము అనేది. సో తప్పకుండా అయితే మీకు షేర్ చేస్తాను. కుదురుని మట్టికి చూద్దాము. సో అక్కడ సిచ్యువేషన్ బట్టి ఇంకా చేంజ్ చేస్తూ ఉండాలి కదా. సో చూద్దాము ఎంతలో తీసుకుంటున్నాం అనేసి. ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతాము. ఈవినింగ్ స్టార్ట్ అయ్యే ముందు అయితే వీడియో కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకా మా బుడ్డోడికైతే ఇంకా డ్రెస్ అయితే కొనలేదు. ఇంకా నిన్న ఫ్రైడేనో సాటర్డేనో వెళ్దాం అనుకున్నాము. ఇంకా మా పెద్ద బాబుకి అయితే ఫీవర్ అనేసి ఇంకా వెళ్ళలేకపోయాము. ఈరోజు సండే కదా. ఇంకా నిన్న ఈవినింగ్ తగ్గిపోయింది వాడికి ఫీవర్ అయితే, నార్మల్గానే ఉన్నాడు. ఇంకా లంచ్ చేసి మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా వాడికి పుట్టినరోజు డ్రెస్ కొనడానికి అయితే వెళ్తున్నాము మధ్యాహ్నం నుంచి అయితే. సో ఆ వ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది. ఈ వ్లాగ్లో అయితే తప్పకుండా చూడండి. ఏ డ్రెస్ తీసుకుంటున్నాము, ఎలాంటివి తీసుకుంటున్నాము, అసలు ఎంతలో తీసుకుంటున్నాము అనేది. సో తప్పకుండా అయితే మీకు షేర్ చేస్తాను. కుదురుని మట్టికి చూద్దాము. సో అక్కడ సిచ్యువేషన్ బట్టి ఇంకా చేంజ్ చేస్తూ ఉండాలి కదా. సో చూద్దాము ఎంతలో తీసుకుంటున్నాం అనేసి. ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతాము. ఈవినింగ్ స్టార్ట్ అయ్యే ముందు అయితే వీడియో కూడా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఇంకా మా పిల్లలైతే ఇంకా ఆవిరి పెట్టుకున్నాడు. ఫీవర్ అయితే తగ్గిందండి, ఫీవర్ తగ్గింది. జలుబు దగ్గు అనమాట.
నాకు కూడా నాకు కూడా వచ్చింది.
జలుబు ఏంటది మళ్ళీ పోతున్నా,
ఆ, కొంచెమే పోసా.
జలుబు దగ్గు అనమాట. ఇంకా ఆవిరి కట్టమ జలుబు దగ్గు అనమాట.
నాకు కూడా.
ఇంకా ఆవిరి కూడా పడ పట్టమన్నారు డాక్టర్. ఇంకా మందులు అవి రాసించారనమాట. ఇంకా ఆవిరి పెట్టారు, మళ్ళీ ఇంకా పోస్తున్నాడు అనమాట. ఏనా ఇంకెందుకు నాన్న, డాడీ వేసాడుగా.
ఆ?
లోయగడి కూడా పెట్టమని అన్నది అయిపోయాక.
సరే సరే. సో సండే ఇంకా ఏమి ఏమి వంటలు ఏమి వంట వీడియో అయితే ప్రస్తుతానికి పెట్టట్లేదు అనమాట. సో ఇంకా సింపుల్గా అయితే ఏం చేస్తున్నాం అనేసి ఇంకా వ్లాగ్లు అయితే ఇంకా పెడుతున్నాను. సో ఇల్లు మాత్రం ఇంకా బెడ్షీట్ కొంచెం తడిసిపోతే ఆరేసాను, పైన తీగ మీద ఉందనమాట.
ఒక్కటే ఉంది, ఒక్కటే. ఇది పట్టుకో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా సామాను సర్దుకుంటున్నాను. సో ఇల్లు కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇవి కూడా సర్ది అయితే ఇది కిచెన్ అంతా కొంచెం క్లీన్గా ఉంటుంది. రైస్ అయితే పెట్టాను, ఉడుకుతుంది ప్రస్తుతానికి. సో ఇంకా పప్పు వండుదామన్నాను, టమాటాలు లేకపోతే టమాటాలు తేవడానికి అయితే వెళ్ళాడు అనమాట పప్పులోకి అయితే. సో చూస్తూ ఉండండి. ఇంకా తర్వాత అయితే ఇంకా పప్పు అయితే కుక్కర్లో పెట్టేస్తానండి, కొంచెమే ఇంకా తొందరగా అయిపోతుంది అనేసి. ఇంకా టైం కూడా ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. సో ఇంకా పప్పే కదా ఇంకా అనేసి ఇంకా లేట్గానే చేస్తున్నాను వంట అయితే. ఒక పది నిమిషాల్లో అయితే పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో మొత్తం ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి చక్కగా అయితే కలిపి పెట్టేశాను అనమాట. ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత అయితే మెత్తగా అయితే రుబ్బేసుకుని ఇంకా పప్పుకి అయితే సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ పప్పు రుబ్బేసి ఇంకా గిన్నెలు అయితే తిరగది వేసాను. సో ఆ తర్వాత అయితే ఇంకా తాలింపు పెట్టేసుకొని ఇంకా పప్పు రెడీ చేసుకుంటాను అనమాట. సో ఫైనల్లీ ఇంకా సండే ఇంక ఈరోజు పప్పు పప్పు అంటే చాలా ప్రోటీన్స్ ఉంటాయి పప్పులో అయితే. మా పిల్లలకి ఇష్టమే, ఇంకా మా ఆయనకైతే ఇంకా ఇష్టం అనమాట ఇంకా పప్పు అంటే. సో వీటిలోకి ఇంకా అప్పడాలు అయితే ఏపుతాను. ఇంకా తినేసేసి ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ అవుతామన్నమాట ఇంకా పిల్లలకి డ్రెస్ తేవడానికి. సో ఈరోజు సండే కాబట్టి మీ ఇంట్లో ఏంటి స్పెషల్ అనేసి ఇంకా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. పొద్దున్నే లేచేసి ఇంకా ఇంట్లో పని అది చిన్న చిన్న అయితే చేసుకుని బట్టలు అవి ఉతికేసి ఇంకా రెడీ అయ్యి సో పిల్లల్ని తీసుకుని అయితే ఇంకా ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చామన్నమాట. ప్రేయర్కి వెళ్ళొచ్చినాకైతే ఇంకా పిల్లలకి పాలు కల్పించి ఇంక ఈ లోపు అయితే ఇల్లు అది తడికోటి పెట్టేసుకొని, అంటే వచ్చాకేనండి ఇల్లు తడికోటి పెట్టేసుకొని సో కూర్చున్నాము. ఇంకా అట్లాగా వీడియో అనేది ఇంకా స్టార్ట్ చేస్తాను. తడికోటి పెట్టేసినాక మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇంకా పిల్లలు కూడా ఇంకా టీవీ చూస్తున్నారు.
వంట చేస్తుంటే ఇంకా మా బుడ్డోళ్ళు ఇద్దరు టీవీ చూస్తున్నారనమాట. సౌండ్ల మీద సౌండ్లు పెట్టేస్తాంటేను ఇంకా బ్యాక్ అయితే వాయిస్ ఇస్తున్నాను అనమాట. లేకపోతే ఇంకా లైవ్లోనే మాట్లాడేదాన్ని. సో ఏం చేస్తున్నాను ఏంటనేది ఇంకా డైరెక్ట్గా మాట్లాడేదాన్ని అనమాట. ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా మా చుట్టుపక్కల కూడా ఇంకా ఎక్కువ సాంగ్స్ కానీ మాటలు కానీ ఇవన్నీ వినిపిస్తూ ఉంటాయి. సో ఇంక వినిపిస్తే మనకి ఛానల్ ప్రాబ్లం అయిపోద్ది అనేసి ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. సో మీకు నచ్చితేనే అనుకుంటున్నాను. మీకు బ్యాక్ వాయిస్ ఇష్టమా లేకపోతే డైరెక్ట్గా మాట్లాడతాం ఇష్టమా అనేది ఇంకా ఏది ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అవైతే ఎక్కువగా చేయడానికైతే ట్రై చేస్తాను తప్పకుండా అయితే. సో ఛానల్లో వచ్చేసి మీకు బోర్ కొట్టినా సరే ఇంకా ఏదైనా డిఫరెంట్గా చేయమని చెప్పినా సరే కామెంట్ అయితే చేయండి, తప్పకుండా అయితే నేను ట్రై చేస్తాను. ఏదన్నా డిఫరెంట్గా చేయమన్నా సరే, కిచెన్ వంటలైనా సరే, వ్లాగ్స్ అయినా సరే ఏదైనా డిఫరెంట్గా చేయండి అని చెప్తే డెఫినెట్గా మీకోసం అనేసి ఇంకా డెఫినెట్గా చేంజ్ చేస్తూ ఉంటాను. సో అంటే చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా ఏం మార్చాలో ఏంటనేది. సో అందుకనేసి ఇంకా అడుగుతున్నాను అనమాట. మీరు చూస్తున్నారు కాబట్టి ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను అనేసి.
ఇంకా అడుగుతున్నాను. కొంచెం చేంజ్ చేసే అవకాశాలు ఉంటే కొంచెం చేంజ్ చేసుకుంటాను తప్పనిసరిగా. ఎక్కడ మిస్టేక్ చేసుకున్నానో లేకపోతే ఎలా ఉండాలో ఎలా చేంజ్ చేయాలనేసి, అంటే డిఫరెంట్గా ఏ విధంగా చేయాలనేసి కొంచెం నాకు చెప్తారని ఇంకా అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకెక్కడైతే తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను పప్పుకి. సో ఫైనల్ ఇంకా అయిపోతుంది అనమాట. తాలింపు పెట్టేసుకుంటే ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను. టైం వచ్చేసి ten ten sorry one ten అవుతుంది మధ్యాహ్నం అనమాట. ఇది సండే తీసిన వ్లాగ్ అండి. అంటే సండే తీసింది ఇంకా లేట్గా ఒకరోజు ఒకరోజు గ్యాప్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే చాలా వీడియో తీయడం ఈజీయే కానీ వంట చేయడం వీడియో తీయడం కొంచెం కష్టమే కానీ దాని వెనకాల ఇంకా చాలా కష్టం ఉంటుంది అనమాట. సో ఇంకా టైం పడుతుంది మనకు ఒక వీడియో రెడీ అవ్వడానికి, చాలా టైం అయితే పట్టేస్తుంది. ఫైనల్ అయితే పప్పు తాలింపు అయితే పెట్టేసుకున్నాను. సో ఓకేనండి, చూస్తూ ఉండండి ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది మీకు చూపిస్తాను. మ్యాక్సిమం కుదిరితే చూపిస్తాను డెఫినెట్, లేకపోతే వచ్చాక ఏం కొన్నాం అనేది లాస్ట్లో అయితే చూపిస్తాను అనమాట. సో ఫైనల్ పప్పు రెడీ అయిపోయింది. సో గిన్నెలోకి అయితే తిరగ తీసుకుంటున్నాను అనమాట. పిల్లలకైతే అన్నం పెట్టేసుకుని సో త్రీ నుంచి త్రీకి నుంచి అంటే మూడు గంటల నుంచి బయలుదేరుతాను. ఫైనల్ అయితే ఇంకా shopping మాల్కి అయితే వచ్చేసాము. అంటే ఫస్ట్ ట్రెండ్ అండి, అంతకుముందు అయితే ట్రెండ్లో టాప్స్ అంటే ఆఫర్స్ ఉన్నాయి అనేసి ఇంకా ఇది వరకు వచ్చామన్నమాట. అప్పుడైతే మాకు కూపన్స్ ఇచ్చారు. సో ఇంకేమన్నా కొత్త స్టాక్ వచ్చినాయా లేకపోతే కూపన్స్ అనేది ఇంకా ఫిబ్రవరి ఫోర్టీ ఫోర్టీన్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అన్నారు. కూపన్స్ అయితే మా దగ్గర ఉన్నాయి అంతకుముందు. ఇంకా కూపన్ తీసుకెళ్తే ఎంతో కొంత తగ్గిస్తారనమాట మనకి. సో కూపన్కి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అట్లా ఉందన్నమాట. ఒక టూ థౌజండ్ తీసుకుంటే ఆ టూ థౌజండ్లో వన్ థౌజండ్ తగ్గిస్తానన్నారు. సో అందుకనేసి కూపన్లు తెచ్చామన్నమాట. ఫిబ్రవరి ఫోర్టీన్ నుంచి అయితే కూపన్ స్టార్టింగ్ అన్నారు. ఎలాగో మన మా దగ్గర కూపన్స్ ఉన్నాయి కదా అనేసి ఇంకా ఈ ట్రెండ్లోకే వచ్చామన్నమాట. చూద్దాము అసలు ఎట్లా ఉన్నాయో కూపన్స్ అనేసి. సో ఎక్కడి నుంచి ఎక్కడికి కూపన్స్ తీస్తారో తెలీదు, చూద్దాము. ఫస్ట్ అయితే ఇంకా కిడ్స్ వేర్కి అయితే వచ్చేసాము, ట్రెండ్కి వెళ్ళామన్నమాట. ఇదే ఫస్ట్ టైం బర్త్డేకి ట్రెండ్లో తీయడము. అసలు తీసామో లేదో ఫైనల్లీ చూద్దాము, అసలు సెట్ అయితే లేదో. నాకు తెలిసి అయితే సెట్ అవ్వవు, చాలా చాలా రేట్లు అయితే ఉన్నాయి. అసలు ఒక్క మాత్రం రేటు లేదండి ఇక్కడైతే ట్రెండ్లో అయితే. సో మా బొడ్డోళ్ళు రాగానే చూడండి అసలు తిరిగేస్తున్నారనమాట. ఇంకా పిల్లలు ఉంటే అంతే కదా, వాళ్ళకి కొంచెం గ్యాప్ వచ్చిందంటే ఇంకా ఆడటానికి ఎక్కువ చూస్తారనమాట. మా పిల్లలు అయితే కొంచెం వాళ్ళకి స్పేసెస్ ఎక్కువ ఉండాలని నేనే నేను కూడా చాలా ఆలోచిస్తాను. కాకపోతే ఏం చేద్దామండి, ఇంకా మనకి ఉన్నంతలోనే కదా వాళ్ళైతే ఇంకా ఆడుకుంటున్నారు. ఫైనల్ ఇంక ఈ డ్రెస్ అయితే తీసాడు మా పెద్దోడే, అది చిన్న పిల్లలు నెలల పిల్లలది అనమాట. సో మమ్మీ ఇది తీసుకుంటాను అన్నాడు. ఇంకా వద్దులే నాన్న సరిపోదు నీకు, చూద్దాము అసలు నచ్చితే తీసుకుందాం, లేకపోతే సీఎంఆర్కి అట్లాగా తీసుకొని ఒక జత తీసుకుని వెళ్ళిపోదాము అనేసి చెప్పాను. ఇక్కడైతే నైట్ వేర్స్ ఉన్నాయి, ఇంకా మా వారే చూస్తున్నారు. సో అక్కడక్కడ చూస్తున్నారనమాట. సో ఎట్లా ఉన్నాయి ఏంటనేది ఇంకా నేను కూడా చూస్తున్నాను. ఫైనల్ అయితే ఇంకా బాగానే ఉన్నాయి బట్టలు, కాకపోతే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంకెక్కడైతే ఏమో నైట్ డ్రెస్సులు ఉన్నాయండి. అంటే నా పుట్టినరోజు డ్రెస్ తీసుకుందాం కదా, అసలు బాగాలేదు. కాకపోతే బాగాలేదు కానీ చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. సో ఎందుకులే ఎలాగో కూపన్స్ ఉన్నాయి కదా, నైట్ డ్రెస్సులు అనేవి తీసుకుని వెళ్ళిపోదాము పిల్లలకి నైట్ వేర్స్ అనేసి ఇంకా నైట్ డ్రెస్సుల దగ్గర అయితే ఇంకా తీస్తున్నాం అనమాట. ఇవే చాలా రేట్లు ఉన్నాయి. ఒక్కొక్కటి చూసారు కదా మూడు వందలు ఒక టీ షర్టు, అట్లాగా ప్యాంటు నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందల యాభై అలా రేట్లు అయితే ఉన్నాయి. సరే నైట్ డ్రెస్సులు తీసుకుని వెళ్తాము, కూపన్స్ అసలు ఎట్లా తీస్తారా ఎలా ఇస్తారనేసి ఇంకా అడిగి ఫైనల్గా తీసుకుని వెళ్దాం అనేసి సెలెక్ట్ చేస్తున్నాము నైట్ డ్రెస్సులు అయితే. సో ఇంకా ఎల్లో కలర్ కానీ బ్లాక్ టీ షర్టు అంటే బ్లాక్ అండ్ వైట్ టీ షర్ట్లు ఉన్నాయి కదా, రెండు సేమ్ పించి తీసుకున్నాము ఇద్దరికి ఒకేలాగంటే ప్యాంట్లు కూడా సేమ్ థింగ్ తీసుకుందాం అనేసి ఇంకా రెండు పక్కన పెట్టాను. సో తర్వాత అయితే ఎల్లో టీ షర్ట్ అయితే తీశారు. ఒక రెండు వేలు అనుకో, రెండు వేలకి వెయ్యి తగ్గిస్తారనేసి ఇంకా మామూలుగా నైట్ డ్రెస్సులు తీస్తున్నాము పిల్లలకైతే. సో ఇంకా ఫైనల్లీ సెట్ అవ్వదేమో నాకు అనిపిస్తుంది. వీళ్ళు ఎట్లా చెప్తారో ఏంటనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు నైట్ డ్రెస్సులు సెలెక్షన్ చేసుకుని వాళ్ళ దగ్గరికి అయితే బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడుగుదాము. సో అడిగినాకైతే ఇంకా చెప్తాను అనమాట లాస్ట్లో అయితే. ఫైనల్లీ బ్లాక్ టీ షర్ట్ అదే బ్లాక్ అండ్ వైట్ టీ shirt తీసాను కదా, వాటి మీదకి బ్లాక్ ప్యాంట్లు అయితే తీస్తున్నాను ఇద్దరికైతే. సైజ్ సరిపోద్దా లేదనేసి ఇంకా చూస్తున్నాడు అనమాట. ఇంకా ఆయన అయితే చాలా బాగున్నాయి బట్టలు, నైట్ డ్రెస్సులు అయితే చాలా చాలా క్వాలిటీగా ఉన్నాయి. కాకపోతే పిచ్చ రేట్లు అనమాట, పిచ్చ పిచ్చ రేట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో క్వాలిటీ ఇంకా అంటే మన టాప్స్ అయితే ఆఫర్లో ఉంటే రెండు టాప్లు అయితే తీసుకున్నానండి ఇంతకు ముందు వచ్చినప్పుడు. మా వారి ప్యాంట్లు కూడా ఇంకా బ్రాండెడ్ ప్యాంట్ అయితే చాలా తక్కువగా వచ్చినాయి, అందుకనేసి ఇంకా అప్పుడు కూపన్లు ఇచ్చారనమాట మా దగ్గర ఉన్నాయి, అందుకనే వచ్చాము. ఫైనల్లీ రెండు జతలు నైట్ డ్రెస్సులు అయితే సెట్ చేసాము. మళ్ళీ బిల్ కౌంటర్ దగ్గరికి ఇంకా వాళ్ళ సేల్స్ గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఎబో ఉంటేనే ఇంకా కూపన్ అయితే తీస్తారన్నారు. ఒక ప్యాంటు మూడు వందలు ఉంది, టీ షర్ట్ ఏమో రెండు వందల తొంభై తొమ్మిది, రెండు వందల యాభై అట్లా ఉందన్నమాట. ఫైవ్ హండ్రెడ్ అబో ఉంటేనే కూపన్ తీస్తా అన్నారు. ఇంకా నచ్చలేదనేసి ఇంకా సిఎంఆర్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా చూసామండి. ఇంకా చూస్తూ చిన్నపిల్లల బట్టలు కోట్ టైప్లో ఉన్నాయి, నచ్చక జీవి మాల్కి వెళ్ళిపోయామన్నమాట.
సో ఫ్రెండ్స్ ఇంకా అంటే నిన్న ఈవినింగ్ అయితే వెళ్ళాం కదా, నిన్న ఈవినింగ్ అయితే నైట్ అయిపోయింది, ఎయిట్ అయిపోయింది అనమాట మేము బట్టలు కొనుక్కొని రావడానికి అయితే. సో shopping తిరిగి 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 ఫైనల్ అయితే ఒక డ్రెస్ అయితే తెచ్చాము. సో ఇంకా డ్రెస్ అయితే ఇంకా లాస్ట్ లో అయితే చూసేసేయండి, మరి ఇంకెందుకు లేటు. ఇదిగోండి ఇక మా చిన్నబాబు బర్త్డే బాయ్ డ్రెస్ అనమాట ఇంక ఇది. సో ఇది అనమాట. ఇంకా కోట్ అయితే ఈ ఇలా వచ్చింది, పాప్కార్న్ టైప్ అనమాట. ఇది పాప్కార్న్ టైప్ కోట్. సో చాలా బాగుంది అనేసి ఇంకా తీసుకున్నాను. ఇంకా పెద్ద పెద్ద మోడల్ అయితే చూపిస్తున్నారు కానీ ఏం నచ్చలేదు, క్వాలిటీ కూడా బాగాలేదు అనమాట. సో ఇదైతే వచ్చేసి ఇంకా బర్త్డే డ్రెస్ అనమాట. ఇంక ఇది చిన్న బాబుది బర్త్డే డ్రెస్ ఇది. సో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. సో నెక్స్ట్ అయితే ఇంకా సింపుల్ గా ఏం తీసుకోలేదండి, ఒక జత అయితే తీసుకున్నాము.
అదే
ఇదేమో మా చిన్న బాబు డ్రెస్ అనమాట. ఇంక ఇది మా పెద్ద బాబుకి ఒక ప్యాంటు షర్ట్ అయితే తీసుకున్నాము. సో ఇద్దరికి కొంటామండి, ఎవరు పుట్టినరోజు అయినా ఇద్దరిలో ఇద్దరికి చెరుకో జత మాత్రం కంపల్సరీగా అయితే తీసుకుంటాము. ఇది వచ్చేసి పెద్ద బాబు డ్రెస్ అనమాట, చాలా బాగుంది. సో అంటే నేను దీని మీదకి అయితే మెరూన్ కలర్ అయితే తీసుకున్నాను, షర్టు బాగాలేదనేసి మళ్ళీ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాడు అనమాట. సో ఇదనమాట ఇంకా shopping అయితే. సో చాలా షాపులు తిరిగాము, అంటే షూ కూడా తీసుకున్నాం అనమాట. సో ఇంకా నిన్న బట్టల షాప్కి వెళ్ళాం కదా, ఇంకా తీ చేసిన shopping ఇది. ఆ నెక్స్ట్ అయితే ఇంకా ఒక టాప్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా నార్మల్ టాప్ అయితే డైలీ యూస్కుంటది అనేసి ఒక టాప్ అయితే తీసుకున్నాను. సో అదెందుకులేండి, ఇంకా పిల్లల డ్రెస్సులు అయితే చూపించాను కదా, ఇంకా పిల్లల షూ కూడా తీసుకొని వచ్చాము. సో ఇదిగోండి. సో ఇంకా అంటే లేస్ కాకుండా లేసి కాకుండా తాళ్ళు లేనివి మామూలు ఇవి ఆ ఈ బాగుంటాయి అనేసి ఇంకా ఈ షూ తీసుకొచ్చాము. ఈ పెద్ద బాబు షూ అండ్ చిన్న బాబు షూ ఇవి అనమాట. ఇదిగోండి చిన్న బాబు షూ. ఇంకా మా వాడైతే ఇంకా లైట్ ఉన్న షూ కూడా తీసుకున్నాడు అనమాట ఎక్స్ట్రా చిన్నబాబు. సో చిన్నబాబుకి రెండు షూలు సేమ్ కలర్ అయితే తీసుకున్నారు. ఇదైతే లైట్లు వెలిగిద్ది అనమాట. సో లైట్లు బట్టి ఇది కొనమని ఏడిసాడు, ఇంకా అందుకని ఎక్స్ట్రా ఈ షూ అయితే తీసుకున్నాము. సో ఫైనల్లీ నిన్న చేసిన shopping ఇది అనమాట. సో ఎట్లా ఉందో ఏంటనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే లైట్లు వెలుగుతుంది చూసారు కదా. సో ఇదనమాట చేసిన shopping. Shopping నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే బర్త్డే డ్రెస్ ఎట్లా ఉందో చెప్పనే లేదు, నచ్చితే చెప్పండి కామెంట్ చేసిన కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇంకా రేపు మార్నింగ్ అయితే బర్త్డే కదా, రేపు మార్నింగ్ చేస్తాను డ్రెస్ అది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో అయితే చూపిస్తాను డ్రెస్ వేసి ఎట్లా ఉందో కూడా చూసేయండి మరి నెక్స్ట్ వ్లాగ్ కూడా. సో ఇదండి ఈ రోజు shopping చేసి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Bye bye.